Audio Jungle. Audio Jungle.
Voice తీసుకుంటాం
మధు గారు మేము పెట్టాం
మేము మేము తీసుకుంటాం లోగోలు పెట్టి.
లోగో పెట్టారు కదా.
ప్రసాద్ నాయుడు అండి, సబ్కా అసోసియేషన్ కాంట్రాక్టర్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ని, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని. ముందుగా ప్రెస్ సోదరులకి, మా కుటుంబ సభ్యులైన మా కాంట్రాక్టర్లందరికీ నూతన శుభ- శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారాలు తెలుస్తున్నాం. మేము సబ్కా యూనియన్ రెండు వేల పంతొమ్మిదిలో తిరుపతిలో స్టార్టింగ్ చేశామండి. ఇరవై తొమ్మిదో తారీఖు ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ఒక డైరీ లాంచింగ్ చేసుకుంటాము. ప్రతి సంవత్సరం ఓ జిల్లాకు ఒకటి చేస్తాము. ఈసారి మన నెల్లూరుకి ఏడోసారిగా ఆ, రంగనాయక స్వామి పాదాల ఆశీస్సులతో నెల్లూరులో స్టార్ట్ చేస్తున్నాం. డైరీని ఆవిష్కరిస్తున్నాం, ఏడో డైరీని. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు, మిగతా ఎమ్మెల్యేలు, మేయరు, మిగతా ఆ, రాజకీయ ప్రముఖులు, కాంట్రాక్టర్లు, ప్రజలు అందరూ ఈ ఆహ్వానాన్ని పిలిచాం మేము. అధికారులు, కలెక్టర్ గారు గారు కానీ, జడ్పీ చైర్మన్లు, మున్సిపల్ మేయరు, మున్సిపల్ చైర్మన్లు అందరినీ పిలిచాము ఈ కార్యక్రమానికి. కాంట్రాక్టర్లు స్టేట్లో ఉన్న నలుమూలల నుంచి, అన్ని జిల్లాల నుంచి వందలాది మందిగా, మా ఒక వెయ్యి మందిగా అసోసియేషన్ అయ్యి ఆ, మినీ బైపాస్లోని ఆర్వీఎస్ కళ్యాణ మండపంలో ఇరవై తొమ్మిదో తారీఖు ఆరు గంటలకి ఆ, డైరీ లాంచింగ్ ప్రోగ్రాం చేస్తున్నాము. ఈ సందర్భంగా ఆ, అందరూ కూడా ఈ ఈ ప్రోగ్రాంకి రావాలని ఆ, మా కాంట్రాక్ట్ కుటుంబ సభ్యులందరి తరపున, మా కాంట్రాక్ట్ అసోసియేషన్ తరపున పిలుస్తున్నాము. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అందరికీ. Thank you.
చేసినటువంటి పత్రికా విలేకరులకి, మీడియా సభ్యులకి అందరికీ నా నమస్కారాలు. నా పేరు వేణుగోపాల్ రెడ్డి. నేను నెల్లూరు జిల్లా సబ్కా అసోసియేషన్ ప్రెసిడెంట్. ఈ స ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు డైరీ ఆవిష్కరణ గురించి ఈరోజు ఇక్కడ మాట్లాడుకొని అందరినీ ఆహ్వానించే దానికోసం, పత్రికాముఖంగా తెలియజేసే దానికోసం అందరము కూర్చున్నాం. ఇక్కడ సబ్కా అనేది ఎంఎస్ఎంఈ గ్రూప్కి చెందినటువంటి సంస్థ. చిన్న, మధ్య, సూక్ష్మ దానికి సంబంధించిన కాంట్రాక్టర్ అందరూ దీంట్లో ఎక్కువ మంది ఉంటారు. సబ్కా అంటే అందరిది, సబ్కా అంటే అందరిది. కాంట్రాక్టర్ యొక్క పెట్టుబడి పెట్టి మిగతా రంగంలో ఇస్తున్నటువంటి అందరికీ ఆ గౌరవాన్ని కూడా కాంట్రాక్ట్ తెచ్చేదానికోసం సబ్కా కృషి చేస్తుంది. సబ్కాలో ప్రతి డిపార్ట్మెంట్లో చేసే కాంట్రాక్టర్లు ఉంటారు. ఎలక్ట్రికల్, సివిల్, ఆర్డబ్ల్యూఎస్ అన్ని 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 రంగాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కాంట్రాక్టర్లు. ఈ సబ్కా స్టేట్ కమిటీకి అనుబంధంగా పదహారు శాఖలు ఉన్నాయి టోటల్గా. వీళ్ళందరూ కలిసి స్టేట్లో మూడు వేల మంది సభ్యులు దాకా ఉన్నారు. దీని ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో సబ్కా స్థాపించి ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున కొత్త సంవత్సరం డైరీని ఆవిష్కరించుకుంటూ కాంట్రాక్టర్ సోదరులందరినీ ఒక్కొక్క జిల్లాకి ఇన్వైట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తున్నాం. ఆ క్రమంలో ఈ సంవత్సరం నెల్లూరు జిల్లాలో ఇరవై తొమ్మిదవ తారీఖు పడారుపల్లిలోని ఆర్వీఎస్ కళ్యాణ మండపంలో సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరిగే విధంగా రాష్ట్ర కమిటీ సభ్యుల సూచనల మేరకు జరుగుతుంది. కావున నెల్లూరు జిల్లా సబ్కా కమిటీ తరఫున పత్రికా విలేకరులకి, మీడియా విలేకరులకి అందరికీ మా నెల్లూరు జిల్లా యూనిట్ తరఫున ఆహ్వానం పలుకుతూ అందరూ రావాల్సిందిగా వచ్చేసి మా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మా ఇద్దరు పెద్దలు చెప్పారు. అదే దాని మీద మేము రేపు ఇరవై తొమ్మిది చేయబోయే కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి అందరు కాంట్రాక్టర్లు, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వివిధ అధికారులు అందరూ పాల్గొని ఈ కాంట్రాక్టర్ అసోసియేషన్ని కొద్దిగా అభివృద్ధి పరచడానికి అందరూ తోడ్పాటు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మా యొక్క సబ్కా యొక్క మా డెవలప్మెంట్ని ప్రజలందరూ తీసుకెళ్ళాలి వెళ్ళడంలో మీ యొక్క అవసరం మాకు ఎంతో ఉంది.
అంటే ఎంత సార్? ఎంత వద్దు బండి.
దాన్ని మీ తోడ్పాటు మాకు అందించి మా అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలని ప్రశ్నని కూడా మేము కోరుకుంటున్నాము. కాబట్టి అందరూ జిల్లాలో ఉండేటటువంటి అందరు కాంట్రాక్టర్లు, అందరు అధికారులు అందరూ ఈ సభ రేపు కార్యక్రమానికి హాజరు కావాలని కోరుకుంటున్నాను.
ఇందాక ఆయన.